ఈ రైస్ ఫ్లోర్ వడియాలు వన్ is to eight అండి ratio. Half K G rice flour ఉంటుందండి ఇది. దానిలో పావు కేజీ సన్నటి సగ్గుబియ్యం, చాలా సన్నటిది అనమాట, మెల్ట్ అయిపోవాలి నిమిషంలో. అది అది మెజర్మెంట్ అండి. దీంతో తీసుకున్నాను రైస్ ఫ్లోరు. ముందు సిక్స్ దీంతో సిక్స్ వాటర్ ఇందులో వేయాలి. వేసాక ఒక టూ గిన్నెలు వాటర్ ఇందులో పిండేసి కలుపుకొని రెడీగా ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు మిక్సీ చేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు అందులో వేసేసుకొని వాటర్ బాగా మరిగాక ఇప్పుడు ఇది రెడీ చేసుకున్న వేరేగా టూ గ్లాసు ఉంటుంది కదా వరిపిండిది ముద్ద, అది తీసి అందులో వేసి కలిపేసుకోవాలి అంతేను. అది బాగా మరుగుతుంటే ఆపేసి ఇదిగో ఇలా గిన్నెల్లో పోసి చల్లార్చి చల్లారి పెట్టుకొని డాబా మీద తీసుకుని వెళ్ళి కవర్లు వేసుకొని పెట్టుకోవడమే. మంచిగా వస్తాయండి ఇవి, టేస్ట్గా వస్తాయి. కొంతమంది బియ్యం నానపోసి పెట్టుకుంటారు, అది మాత్రం కొంచెం లాంగ్ ప్రాసెస్. పిండి ఆడించుకొని రెడీ పెట్టుకుంటే ఇది చేసుకోవడం కొంచెం ఈజీ అవుతుంది, టేస్ట్గా ఉంటాయి, చాలా ఈజీ కూడా, ఎక్కువ కష్టమేం కాదు. ట్రై చేయండి. స్టవ్ మీద కొలతలతో నీరు రెడీ చేసుకోగానే అప్పుడే సగ్గుబియ్యం వేసేయాలండి, అప్పుడు చక్కగా ఉడుకుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఇలా పనులు చేసినప్పుడు మొగ ఆడ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే హెల్ప్ చేస్తే పని త్వరగా అవుతుందండి. పెద్ద పని కదా, ఎండలో కూర్చొని పెట్టాలి కదా, ఎవరైనా మగవాళ్ళు ఉన్నా సరే సాయం చేస్తే చాలా వర్క్ ఈజీగా అవుతుంది. బాగుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.